బెట్టింగ్ లో లక్ష ఆగం, అమ్మా నాన్న సారీ, నేను సూసైడ్ చేసుకుంటున్నా. మేడ్చల్ జిల్లా గౌడవెల్లిలో సోమేష్ ఆత్మహత్యకు పాల్పడిన విషయం తెలిసిందే. సోదరి వివాహం కోసం దాచిన డబ్బులతో పాటు సోమవారం జరిగిన ఐపీఎల్లో ఒక్కరోజే లక్ష పోగొట్టుకున్నాడు. దీంతో అతడు నేను సూసైడ్ చేసుకోవాలని డిసైడ్ అయ్యా. డబ్బుల విషయంలో ఆత్మహత్యకు పాల్పడడం లేదు. నా మైండ్ సెట్ కంట్రోల్ కావడం లేదు. అందుకే నా నిర్ణయం తీసుకున్నా. అమ్మా నాన్న, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ సారీ అని స్టేటస్ పెట్టి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక నేను కని పెంచి పెద్ద చేసి 25 ఏళ్ళ మొగోని చేస్తే ఈయన ఈ మొగ ఆయన బెట్టింగ్ ఆడి ఆ లక్కకు చేసిన పైసలు దాంట్లోకి ఓ లక్ష 2 లక్షల రూపాయలు తీసుకొని బెట్టింగ్ ఆడి సచ్చి దోసగాలారా సారీ, ఇక మీతో కూర్చున్న ఈ బీర్ బాటిల్ ఈ చికెన్ బిర్యానీలు నేను మర్చిపోతున్నారా ఇవన్నీ దూరం అయిపోయినాను సూసైడ్. సిగ్గుండాలరా ఎంతనన్నా కానీ పెంచి పెద్ద చేసి లక్షనే కదా, 2 లక్షలే కదా, 4 తన్నులు తిని చచ్చిపోయిన దానికన్నా నేను ఎక్కువనారా? మీ అమ్మ నాన్న చేతిలో తన్నులు తిని మాటలు పడితే తన్నులు తింటే ఏమైనా అవుతున్నదా? నిన్నేమైనా దేశ బహిష్కరణ చేస్తున్నారు? 1 లక్ష 2 లక్షలు 10 మంది కాలు మొక్కుతూ వస్తాయి ఆ పైసలు. చెట్టంత కొడుకును పెంచి చచ్చిపోతే వాళ్ళ గుండె ఎట్లా దొరుకుని వస్తుంది? వాళ్ళు బతుకున్నన్ని రోజులు వాళ్ళు సస్తూ బతుకుతూనే ఉండాలి. థు, నీ అమ్మ.